Medchal Malkajgiri జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పర్వతాపూర్లోని సాయి ప్రియనగర్లో 28 సంవత్సరాల క్రితం వాయిదా పద్ధతిలో కొనుగోలు చేశాం. గత ప్రభుత్వం జీవో 118లో పెట్టి ప్రభుత్వ భూమి అని కంచె వేసింది. కొనుగోలు చేసిన అందరం పలుమార్లు ఆందోళన చేయగా మా 350 ఫ్లాట్లు జీవో 118లో పెట్టడం జరిగింది. ఈ మేరకు జిల్లా కలెక్టర్ ఎన్నికల కోడ్ రావడంతో పెండింగ్లో పెట్టారు. ఈ ఫ్లాట్లలో కొందరు ఎల్ఆర్ఎస్ కూడా దరఖాస్తు చేసుకున్నారు. సాయి ప్రియనగర్ కాలనీ వాసులకి రెగ్యులర్ చేయాలని కోరుతూ వినతి పత్రం అందజేయడానికి కలెక్టరేట్కి వస్తే అధికారులు స్పందించడం లేదు. ఈ మేరకు ఫ్లాట్ల యజమానులు కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టారు.
సాయి ప్రియనగర్ ప్లాట్లను 118 జీవోలో వెంటనే.
మేము సాయిప్రియ నగర్ లో ప్లాట్లు కొని చాలా ఇయర్స్ అవుతుంది. ఒక 4-5 ఇయర్స్ నుంచి తిరుగుతూనే ఉన్నాము. మాకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి సపోర్ట్ రావట్లేదు. ఇప్పటిదాకా ఒక జీవో అని చెప్పి హోప్ ఇచ్చారు, కానీ అది కూడా ముందుకు రావట్లేదు. కాస్త మీరు కల్పించుకొని మాకు ప్లాట్లను రెగ్యులరైజేషన్ చేయాలని కోరుకుంటున్నాం.
నమస్తే అండి, మేము సాయిప్రియ కాలనీ ప్రెసిడెంట్ని మహేందర్ని. మేము గత 5 సంవత్సరాల నుంచి మేము పోరాడుతున్నాము. ఈ ప్లాట్ వచ్చేసి గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పేసి ఇదివరకు ఉన్న ప్రభుత్వం గవర్నమెంట్ ల్యాండ్ కాదని చెప్పేసి వాళ్ళు చూసి మాకు 100 జీవో కింద ఇచ్చేశారు. ఇచ్చి మాకు 2 ఇయర్స్ అవుతుంది, 1 ఇయర్ అవుతుంది అనుకుంటాం. అయితే ఇది జియో ఇచ్చే టైంలో మన కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చింది. వచ్చిన టైంలో మాకు జియో కాలేదు. జియో కాలేదు కాబట్టి మీకు దయచేసి ఆ జియో అయితే మీరు చూడండి. కారణం ఏంటి అంటే ఇది సీలింగ్ ల్యాండ్ అని కాదు, అది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ప్రైవేట్ ల్యాండే. కాకుంటే పొరపాటున అని చెప్పేసి ఆ గవర్నమెంట్ వేసింది. వేసిన దానికి ఆ పొరపాటు సరిదిద్దుకోవడానికి జియో తీసుకొచ్చారు. ఆ జియో ఇంప్లిమెంట్ అయ్యే మూమెంట్ లో ప్రభుత్వం చేంజ్ అయింది. ఆ ప్రభుత్వం చేంజ్ అయినప్పుడు మీరు రేవంత్ రెడ్డి గారు, మా రేవంత్ రెడ్డి అన్న వచ్చేసిండు. రేవంత్ రెడ్డి అన్న కూడా ఆల్రెడీ ఇదివరకు ఎంపీగా ఉండే ఆ అన్న కూడా వచ్చి ఒకసారి చెక్ చేసిండు, చూసిండు, దాని గురించి మాకు కూడా సపోర్ట్ ఇచ్చిండు ఆ టైంలో. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న సీఎం కాబట్టి కంపల్సరీ స్పందించి ఆ జియో ఇచ్చిన జియోను కంపల్సరీ జియోను అమలు చేసే మా బాధ్యత కూడా మన రేవంత్ రెడ్డి అన్నదే ఉంటది. ఎందుకంటే ఒకప్పుడు మా సైడ్ పోరాడి చేసిన రేవంత్ రెడ్డి అన్న ఇప్పుడు సీఎం అయ్యింది కాబట్టి మాకు సపోర్ట్ ఇచ్చి కంపల్సరీ మా ప్లాట్ మాకే న్యాయం చేసే విధంగా చూడాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాం.
2000లో మేము కొనుక్కున్నాం ప్లాట్. అప్పుడు కొన్నప్పుడు ఏ ప్రభుత్వం, అప్పుడు టీడీపీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వమే కానీ ఏ ప్రభుత్వాలు కంచేయలేదు. తెలంగాణ వచ్చినాక తెలంగాణ ప్రభుత్వం ఇది ప్రభుత్వ భూమి అని కంచేసింది. దాని తర్వాత మేము కాదు ఇది మా స్థలము, మేము పైసా పైసా కూడబెట్టి కొనుక్కున్నామని చెప్పేసి వాళ్ళని పలుమార్లు కలిసినాం రాజకీయ నాయకులను, కేటీఆర్ గాని కేసీఆర్ గాని గత ప్రభుత్వంలో. దాని తర్వాత వాళ్ళు రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి 118 జియో తీసుకొచ్చారు మా గురించి. అయితే అది పెండింగ్ పెట్టి కానీ ఇంతవరకు ఆ జియోలో మమ్మల్ని రెగ్యులరైజ్ చేయలేరు. మాకు ఇల్లు కట్టుకోనికే కూడా మాకు పర్మిషన్లు ఇవ్వట్లేదు. అయితే ఇప్పటి వరకు ఒక 20 సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు మారినా కానీ ఏ ప్రభుత్వం ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి సీలింగ్ ల్యాండ్ అని చెప్పి ఎక్కడ కంచేయలేదు. కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాకనే జరిగింది. కాబట్టి ఇది రెగ్యులరైజ్ కి ముందు శాంక్షన్ అయింది కాబట్టి జీవో 118లో ఎంత తొందరగా చేస్తే అంత మంచిదని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇప్పుడున్న ప్రభుత్వాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారిని ప్లస్ ఎంఆర్ఓ ఆఫీసర్లని, వారి రెవెన్యూ కలెక్టర్ గారిని, వీళ్ళందరినీ వాళ్ళని మేము అడిగేది ఏంటంటే మాకు 118 జీవోలో మా ప్లాట్ల స్థలాలు మాకు ఇప్పించేస్తే మేము రెగ్యులరైజ్ చేస్తే మేము ఇల్లు కట్టుకుంటామని మా యొక్క
నమస్కారం అండి. నా పేరు సుజాత. మేము సాయి ప్రియ నగర్ బాధితులం అండి, ప్లాట్ బాధితులము. మేము 2000 తర్వాత కొన్నా కానీ ఈ వెంచర్ వేసింది అయితే మటుకు 1985, 95 అప్పట్లో వేసిన వెంచర్ ఇది. అప్పటికి 4-5 సార్లు రిజిస్ట్రేషన్ అయినాయి. అప్పుడు ఏ ప్రాబ్లం లేదని అన్ని వెరిఫికేషన్ చేసి మీరు తీసుకున్నామండి. మరి అయినా కానీ ఇప్పుడు దగ్గర 5-6 సంవత్సరాల నుంచి సఫర్ అవుతున్నాం. 350 మందిని. అది సర్వే నెంబర్లు కూడా తప్పు పడ్డాయి అని చెప్పి సర్వే నెంబర్ అది గవర్నమెంట్ ల్యాండ్, అది మీరు ఆక్రమించుకున్నారని చెప్పి మా మీద అభియోగం ఉంది. మాకు దాని చుట్టూ ఫెన్సింగ్ వేసేసి మా ప్లాట్లు మాకు కాకుండా గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంది. మేము కబ్జా చేశామని అంటున్నారు వాళ్ళు. మేము కబ్జా చేసింది కాదండి. ఆల్రెడీ మేము రిజిస్ట్రేషన్లు, ఎల్ఆర్ఎస్లు, హౌస్ నెంబర్లు, గ్రామ పంచాయతీ పర్మిషన్లు అన్ని ఉన్నాయి. చాలా వరకు కరెంట్ లైన్లు అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ తీసేసేసి వాళ్ళు నన్ను ధ్వంసం చేసి మరీ వాళ్ళు మేము కబ్జా చేశామని చెప్పి వాళ్ళు గవర్నమెంట్ ఆక్యుపై చేసింది ఫెన్సింగ్ వేసి. మేము బాధితులమండి. Middle class, lower middle class, middle class, lower class వాళ్ళం అందరము. మేమందరం బాధితులము. అంతేకానండి అన్ని కడుపు నిండి మేము కబ్జా చేసిన వాళ్ళం కాదండి. అన్ని మా బాధని అర్థం చేసుకుని మాకు కరెక్ట్ అయిన న్యాయం చేస్తారని మేము పోరాడుతున్నామండి. రేవంత్ రెడ్డి గారు గాని, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ గాని, అంతకుముందు గవర్నమెంట్ కూడా 1180 జీవో తీసుకొచ్చి మాకు న్యాయం చేస్తారని మేము చాలా ఆశపడ్డాము. కానీ అప్పుడు గవర్నమెంట్ ఎలక్షన్ రావడంతో ఎలక్షన్ కోడ్ తో కొంచెం ఆగండి అన్నారు. అనుకోకుండా గవర్నమెంట్ మారింది కాబట్టి మళ్ళా పెండింగ్ లోకి వచ్చి రెడ్డజీ మొదలు అన్నట్టు మళ్ళా మొదటికి వచ్చాం మేము. మా సమస్యని మీరు పరిష్కరిస్తారని మేము అందరం ఎంతో ఆశతో ఉన్నామండి. రేవంత్ రెడ్డి గారు మీరు ప్రజా నాయకుడని మేము నమ్ముతున్నామండి. కాబట్టి ఈ 350 మందే కాదండి, ఈ 350 ప్లాట్లు అంటే 350 మందికి ఒక కుటుంబం ఉంటుందండి. అంటే దగ్గర దగ్గర 1000 మంది పైన సఫర్ అవుతున్నామండి వీటిని. నా ఏజ్ ఇప్పుడు 63 అండి. నేను మా పాపకి ఇచ్చాను ఈ ప్లాట్. అంటే ఇప్పుడు మా పాప వాళ్ళ ఫ్యామిలీ కూడా సఫర్ అవుతుంది దీని గురించి. అట్లా ఒక్కొక్కళ్ళకి ఒక్క ప్లాట్ అంటే ఆ ఫ్యామిలీకి ఎంతమంది అటాచ్మెంట్, ఎంతమంది సఫర్ అవుతున్నారు ఒక్కసారి మీరు ఆలోచించండి సార్. రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మేము 350 మందిని మాకు ఏదో ఒకటి పరిష్కారం 1108 కింద అందరం అప్లై చేసుకున్నాము. మాకు రెగ్యులరైజ్ చేసి మాకు న్యాయం చేయండి సార్.
మేము సాయిప్రియ నగర్, సాలార్జంగ్ కంచ, పర్వతపూర్, మేడిపల్లి మండలం, పీర్జాదిగూడ మున్సిపాలిటీ నుంచి వచ్చాము. మావి 350 ప్లాట్లు. ఈ ప్లాట్లకు కొన్నిటికి ఎల్ఆర్ఎస్ ఉంది, కొన్నిటికి మున్సిపల్ పర్మిషన్ ఉంది. ఒక 100 ఇండ్లకు హౌస్ నెంబర్లు ఉన్నాయి, కరెంటు మీటర్లు ఉన్నాయి. మా ప్లాట్లను గత ప్రభుత్వం 118 జీవోలో పెట్టడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఇంతవరకు రెగ్యులరైజ్ చేయడానికి ముందుకు రాలేదు. ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో భాగంగానే ఈ రోజు మేము ప్రజావాణిలో రిప్రజెంటేషన్స్ ఇవ్వటం జరిగింది. కలెక్టర్ని కలవడానికి, మా సమస్యను వివరించడానికి చాలాసార్లు ప్రయత్నం చేసినా కూడా కలెక్టర్ గౌతమ్ గారు కలవట్లేదు. మా సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కరిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం. ప్రజావాణిలో దరఖాస్తులు ఇచ్చినా కూడా ఎలాంటి మాకు రిప్లై కూడా ఇప్పటి వరకు రాలేదు. ఆ సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టి మేము బాధితులం, మేము కబ్జాదారులం కాదు. పైసా పైసా కూడబెట్టుకొని ప్లాట్లు కొనటం జరిగింది. కాబట్టి మా యొక్క బాధల్ని, ఇబ్బందిని ఈ ప్రభుత్వం గుర్తించి వెంటనే మా ప్లాట్లను 118 జీవోలో రెగ్యులరైజ్ చేయాలని చెప్పి కోరుతున్నాం.